Hi friends, good good morning. మేమైతే ఈరోజు మా మమ్మీ పెద్దలకి బియ్యం ఇస్తుంది. అందరు భోజనానికి రండి. మా డాడీ జోక్ చేస్తుండు. ఓకే, డాడీ అయితే బట్టలు ఐరన్ చేస్తుండు. నేనైతే ఇల్లు ఊడుస్తున్నా. పిల్లలు ఉన్నారు ఈరోజు సండే, అంగడి అంగడి ఉంది మా ఇంట్లో అయితే. ఇక్కడ మా అన్నయ్య చాయ్ తాగుతుండు. ఇల్లు చూడండి, ఇల్లు మొత్తం కడుక్కొని మా మమ్మీ బాసలు తోముతుంది, కిచెన్ మొత్తం క్లీన్ చేస్తుంది. ఓకే, ఫస్ట్ అయితే పిల్లలకి స్నానం చేపిస్తున్నా. పిల్లలకి స్నానం చేపించినాక ఇల్లు కడిగితే నీట్గా ఉంటుంది. స్నానం చేపించిన కొద్దీ మా మమ్మీ అయితే బట్టలు వేస్తుంది పిల్లలకి. పెద్దోడైతే ప్రతి పనిలో డిస్టర్బ్ చేస్తాడు. ఇల్లు కడుగుతుంటే జారి పడతారా అంటే అస్సలు వింటలేడు. ఇంకిద్దరేమో మంచం మీద వండుకొని ఫోన్ చూస్తారు. వీడైతే అస్సలు వింటలేడు. మా మమ్మీని మస్తు సతాయిస్తుండు ఫ్రెండ్స్. మస్తు అల్లరి చేస్తాడు మా పెద్దోడైతే. అంత అల్లరి చేసినా మా మమ్మీ అయితే మా పెద్దోని ఏమన్నది, సైలెంట్గా కడుగుతుంది. రాసింది, ఇప్పుడైతే మొత్తం కడిగేస్తుంది. అయ్యో మస్తు హెల్ప్ చేస్తున్నావు మాకు నువ్వైతే. ఇల్లు క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకా బట్టలు పిండేసి ఇంకా వంట స్టార్ట్ చేయడం. పొట్టుడైతే ఆడుకుంటూ. పెద్దలకు బియ్యం ఇస్తుంది కాబట్టి క్లీన్ చేస్తుంది. ఇంకా దసరాకైతే మొత్తం అన్నీ తీసి తోముతుంది, కడుగుతుంది, చాలా క్లీన్ అయితే చేసుకుంటుంది మా మమ్మీ దసరాకి. మొక్కు తీసుకో, మొక్కు జరిగే పోమున్నా రాకముందేమో ఎగిరి ముట్టు ముట్టు. ఆడు చూడు పొట్టోడు. దాయిగా పోదాం.
ఫ్రెండ్స్, మా పిల్లలకైతే గంగిరెద్దు అంటే చాలా ఇష్టము, అందుకే అక్కడికి వెళ్ళి జరుగుతలేడు మా పొట్టోడైతే.
గణేష్ దా దా దా. ఇప్పుడు ఫస్ట్ కూరగాయలు ఐదు రకాలు ఎన్ని రకాల కూరగాయలు అయితే పెట్టేసి దీపం ముట్టించింది. నెక్స్ట్ నైవేద్యం పెడుతుంది. అయితే మా తాత దగ్గర వాటర్ పోసి మొక్కుతుండు. మా డాడీది అయిపోయింది. ఇంకా మా పిల్లలు కూడా మొక్కుతుర్రు ఫ్రెండ్స్. మొన్న వినాయకుని దగ్గర అందరు తిరిగారని చెప్పేసి మా పొట్టోడు మా తాత ఫోటో ముందు చుట్టూ తిరుగుతుండు ఫ్రెండ్స్. మా మమ్మీ రైస్ కుక్కర్లో బగారా రైస్ అయితే వండుతుంది ఫ్రెండ్స్. పిండి నానబెట్టుకుంది. ఇదేమో బజ్జీకి, ఇది కర్రీకి కట్ చేసి, ఇక్కడనేమో గ్రేవీ కోసం ఫ్రై చేసి పెట్టుకుంది. ఎగ్స్ ఉడకబెడుతుంది.
ఇక్కడైతే మా మమ్మీ పూరీలు చేస్తుంది ఫ్రెండ్స్. పూరీలు అయితే బాగా చేస్తుంది మా మమ్మీ, పొంగిపోతాయి. మా మమ్మీ అని కాదు, నిజంగానే పొంగిపోతాయి ఫ్రెండ్స్.
కోల లేకుంటే ఇట్లా ట్రై చేయండి. మా వాడు చూడండి పెన్సిల్ తోటి చేస్తుండు, బాగుంది కదా ఐడియా.
మా డాడీ అయితే పుదీనా కొత్తిమీర దింపుతుండు. అప్పుడప్పుడు ఇట్లా హెల్ప్ చేస్తాడు ఫ్రెండ్స్ మా డాడీ. మటన్ అయితే ఉడుకుతుంది.
చేస్తున్నావు అక్క? మన కర్రీ లేడానికి
కొంచెం అక్కడ నుంచి లేచి మిక్స్ పడుతుంది అంతా.
చేసి అయితే మటన్ వేస్తుంది ఫ్రెండ్స్ మా మమ్మీ.
ఫ్రెండ్స్ నేనైతే మా తాత ఫోటోకి పూలు గుచ్చుతున్నా.
ఇట్లా చేయాలనుకుంటే
ఫస్ట్ ఆలు బజ్జీ అయితే వేసేసింది. ఇంకా ఆనియన్ బజ్జీ వేద్దామని కొంచెం కలుపుతుంది.
మా కిచెన్లా గుమ్మ గుమ్మ లాగుతుంది.
అవునా, ఏం వండుతుంది మీ అమ్మమ్మ?
చికెను బజ్జీ తను వండుతుంది. తింటాం.
ఫ్రెండ్స్ ఇక్కడ మా మమ్మీ అయితే బగారా రైస్, ఇంకా పూరీలు, ఇంకా chicken, mutton gravy, boil eggs, ఇంకా స్వీటు, బజ్జీలు అయితే చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు మా తాతకి నైవేద్యం పెట్టాలి, మా మమ్మీ పెడుతుంది. ఇంకా ఫ్రెండ్స్ మా మమ్మీ అయితే హాస్టల్లో చేస్తుంది కాబట్టి లీవ్ ఇయ్యరు కదా, సండే రోజు కలిసి వచ్చిందని ఇంకా ఈరోజు ఆగమాగం అన్ని ప్రిపరేషన్లు అయితే చేసుకుంది పెద్దోళ్ళకి బియ్యం ఇవ్వాలని చెప్పేసి. ఇక్కడ అయితే అన్ని గిన్నెల దగ్గర పెడితే పిల్లలు గుంజేస్తారేమో అని చెప్పి కారం గిట్లా రుద్దుకుంటారని ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొచ్చి అయితే తాత దగ్గర అయితే నైవేద్యం పెడుతుంది ఫ్రెండ్స్ మా మమ్మీ. ఇంకా అయిపోయింది, మా డాడీ వస్తలేడు, చాలాసేపు అయితే చూడబట్టి ఇక మొక్కేసి అయితే కొబ్బరికాయ కొట్టేసింది మా మమ్మీ.
బొట్టు పెడితే మా పొట్టోడు కూడా బొట్టు పెట్టమంటుండు ఫ్రెండ్స్. బొట్టు చూడు కనీష్ ఇక్కడ.
ఎదురు చూడంగా ఎదురు చూడంగా అయితే వచ్చిండు మా డాడీ. ఇంకా సాక అయితే పెట్టి మొక్కుతుండు ఫ్రెండ్స్ మా తాత దగ్గర.
కొంచెం
ఫ్రెండ్స్ మా పిల్లలకైతే చెప్పాల్సిన అవసరమే లేదు, మంచిగా ఏదో చెప్పినట్టే మొక్కుతారు.
వావ్.
మా చిన్నోడు చూడండి ఎంత భక్తిగా మొక్కుతుండు, ఫోటో పక్కకు కూర్చున్నాడు ఎప్పుడెప్పుడు బనానా తినాలని.
ఆ తిరుగు. సూపర్.
ఇక పప్పులు.
ఇంకా అందరు మొక్కుడైతే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా లాస్ట్కి నేనే మా తాతకు దండం పెట్టుకుంటున్నా. ఫైనల్గా అయితే మా తాతకు నైవేద్యం ఇట్లా పెట్టేసినాం మేము. మీరు ఇట్లానే పెడతారా?
పెట్టి అయితే మేము కొంచెం బయట కూర్చున్నాం, కొంచెం అయినాక తింటాం. హాయ్ చెప్పురి. హాయ్ హాయ్.
హోయ్ హోయ్ డుబి డుబి డుబి.
కోసేపు అయితే కూర్చొని వచ్చినాం బయట. ఇంకా పిల్లలు కూడా ఆకలి అవుతుందని చెప్పి మా మమ్మీ పార అన్నం పెడతా అంటే పెట్టేసింది. ఇంకా మా పొట్టోడు చూడండి ఎంత నీట్గా కూర్చుంటాడో. ఓకే ఫ్రెండ్స్, మీరు తిన్నారా? Bye bye.